हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో చాలా రోజుల తర్వాత ఈ పెద్ద పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు అనేటివి మనం వీడియోలో చూపించడం జరుగుతూ ఉంది. సో ఇటు పక్క అన్నీ ఉన్నాయి, అంటే కొద్ది పని ఉండడం వల్ల రాలేకపోతా ఉన్నాం. సో ఈరోజు కొద్ది ఫామ్లో పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి, అలాగే బ్రీడింగ్ పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి. సో వీటి గురించి ఒకసారి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ సంత అడ్రస్ మాట్లాడదామండి. సో సంత అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి నుంచి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. చాలామంది తిరుపతికి రావాలా అనేసి అడుగుతున్నారు. కాదు, నెల్లూరుకి రావాలా, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో ये जो एड्रेस है भाई, आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये మార్కెట్ लगता भाई. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామునే. <laughs> రామ్ భాయ్ అన్న, ఎలాగున్నారా?
ఏమన్నా
బాగున్నారా అన్న?
బాగున్నా బాగున్నామా?
సో బెంగళూరు నుంచి వచ్చున్నారు బ్రదర్స్. ఇంకా పెద్ద పొట్ట పెద్ద పెద్ద పిల్లలు కావాలి, గొర్రెలు ఉన్నాయి.
గొర్రెలు
ఉదయ్, అచ్చచ్చా.
అన్న పిల్ల యాభై పెద్దలు యాభై రాలేదన్నా.
ఇంకా మీకు కావాల్సిన పిల్ల ఏం దొరకలేదు, పెద్ద పిల్లలు లేవు, సన్న పిల్లలే ఎక్కువ వస్తూ ఉన్నాయి,
సన్న పిల్లలు తెస్తుంది, మనకు పెద్ద పిల్లలు కావాల్సిందా, పెద్ద పిల్లలు యాభై దొరకలేదు.
దొరకలేదు ఇంకా. ఓకే అన్న, కొద్దిగా అటా తిరిగేసి వస్తాను. ఓకే, వచ్చేస్తుంది అన్న.
తిరిగేసిన అన్న.
సో నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందండి. సో మనం మస్తాన్ భాయ్ గారు మిస్ అయిపోయారు, 10 పైసలు మస్తాన్ భాయ్ గారు చాలా రోజుల నుంచి. 10 పైసలు మస్తాన్ భాయ్. సో పొట్టేళ్ళు చాలా బాగానే వచ్చి ఉన్నాయి, కొన్ని చూపించాలా, మొత్తం తిరిగి చూపిద్దాం. ఇదిగో ఇక్కడ వీడియో స్టార్ట్ చేశానో లేదో మన పెద్ద ఆయన ఒకరు వచ్చున్నారు, చాలా దూరం నుంచి వచ్చున్నారు. ఆయనకు ఒక 40 పిల్లలు కావాలా. సో అది బేరం చేద్దాం రా అలీ అనేసి మళ్ళీ ఆయన ఫోన్ చేసేసారు. అందువల్ల కొద్దిగా వీడియోస్ ఆగిపోతున్నాయి అనమాట. సో బ్యాచ్ ఉంది, అక్కడి నుంచి మొత్తం చూసుకున్నారు.
हमारे देखो दिखाओ, अच्छा बच्चे अच्छे हैं।
ఇవన్నీ బ్రీడింగ్ అండి. ఇవి ఇలాంటివి వచ్చేసి మాంసం ధరలు ఉంటాయి. ఇవి వచ్చి ఏంటంటే క్వాలిటీ ప్రకారంగా ఉంటాయి అనమాట. సో ఇవన్నీ తీసుకుని పోయి వీళ్ళు బక్రీద్ దాకా పెంచడం లేదా బ్రీడర్స్ కోసంగా పెంచడం, ఇలాంటి పెద్ద పెద్ద పొట్టేళ్ళు అయ్యేదాకా పెంచుతూ ఉంటారు అనమాట. సో పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. నేను ఒక 10 నిమిషాలు అటు పోయేసి వచ్చేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. మంచి పొట్టేళ్ళే ఉన్నాయి, ఇంకా సగం సగం అడిగి వెళ్లకుండా మొత్తం క్లారిటీగా వచ్చి వీటి గురించి డీటెయిల్స్ అడుగుదాం. సో చాలా పెద్ద సైజు పొట్టేళ్లే ఉన్నాయన్నమాట. ఒకసారి దగ్గర నుంచి మళ్ళీ అన్నిటినీ కవర్ చేసుకుని వద్దాం. మొత్తం మార్కెట్ ఉంది, చూడాలా ఒకసారి. సో ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. అంటే ఇందాక కొద్దిగా తీసి వెళ్ళిపోయినాం. సో దీన్ని ఏమో 20,000కి ఏమో అడుగుతున్నారు. సో పల్లాకు వస్తుంది, ఇది పల్లా పొట్టేళ్ళు వస్తుంది. సో 20,000కి ఏమో అడుగుతున్నారు దీన్ని. ఆ అన్న ఏమో అడిగినట్టున్నారు 20,000కి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది తెల్లది?
ఒకటే 28,000.
28,000. ये वाइट वाला आके 28,000 बता के है भाई इसका दाम। इसको सिर्फ शौक से पालते हैं, బ్రీడర్ కే హిసాబ్ మే నహీ ఆతా. ఇది దీనికి బ్రీడర్గా యూస్ చేయరు, రంగుని బట్టి పెంచుతూ ఉంటారు. 28,000గా బేరం చెప్పినారు. అవతల కూడా ఒకటి ఉన్నట్టుంది. సో అది కొద్దిగా ఏం పెద్దగా లేదు. సో పర్వాలేదు రాండి. సో ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు ఉంది, దీన్ని అడుగుదాం ఒకసారి. పళ్ళు బిగిచ్చేసి ఉంటుంది, ఎన్ని పళ్ళ మీద ఉందో అడుగుదాం ఒకసారి. పళ్ళన్నీ వేసేసి ఉందా?
6 పళ్ళ మీద ఉంది.
4 పళ్ళు, 6. 6 दांत का है भैया जानवर। సో సైజ్ హెవీ సైజ్ में నజర్ ఆ రहा है. పెద్ద సైజ్ ఉంది, 6 పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు. సో జుడిపి ఎంత చెప్తారో ధర అడిగి తెలుసుకుందాం. విత్తన పొట్టలు అంటే ఇవన్నీ లెక్కలు చూసుకోవాలా. ఏం చెప్పినారు నా ఇది? 40,000, 40,000 కా దామ్ హై భయ్ ఇస్కా. 40,000 కా దామ్ బతా రే. 40,000 అనేది దీని బేరం చెప్పినారు. 6 పళ్ళ మీద ఉంది. దీనికి మాంసాలు చూడకూడదు, పళ్ళు చూస్తారు, ఏజ్ చూస్తారు, క్వాలిటీ చూస్తారు. ఈ రెండింటి మీదే బేరం అవుతుంది. 6 పళ్ళ మీద ఉందంట. 40,000 కా దామ్ బతా రే భయ్. సో ఇక్కడ కూడా ఒక టగర్ ఉంది, పెద్ద టగర్. ఈ బ్రీడింగ్కి అయితే కాదు, ఏజ్ అయిపోయి ఉంటుంది ఇది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం ఇది ఒకసారి. ये टगर के हिसाब में आएगा, ब्रीडर पे नहीं, दांतान डाल के रहते हैं, दांत डाल के रहता है। 23,000, 23,000 का दाम बता रहे हैं भाई। एज तो हो गया इसका। ये टगर के हिसाब में आएगा 23,000, 23,000 అనేది బేరం చెప్పున్నారు ఇది అన్నగారు. సో ఈ తెల్ల పొట్టేళ్ళు ఒకటి ఉంది, కర్నూలు నుంచి వచ్చిందంట. ఒకసారి దీన్ని చూద్దాం. తెల్ల పొట్టేళ్ళు కొమ్ములు చూడొచ్చు, దీనివి చాలా పెద్దవి ఉన్నాయి, చాలా అంటే చాలా పెద్దవి ఉన్నాయి అన్నమాట, కొద్ది కాదు. ఓ ఇప్పుడు చూడండి మీరు ఎట్టుందో, ఇది చాలా పెద్దది ఉందన్నమాట. ఓ ఓ ఓ ఏ పళ్ళన్నీ వేసేసిందినా? ఏం చెప్పినారు నా ఇది? 40,000 కా దామ్ బతాకే భాయ్, పూరా దాత్ దాల్కే. కొద్దిగా ఇటు తిప్పునా, అటు ఇట్లాగు, వెనక్కి వెనక్కి లాగు. చాలు చాలులే. సో 40,000 का दाम बता के है भाई इसका। सिंग देख सकते हैं इसका, कितना बड़ा सिंग है बोल के। काफी बड़ा साइज नजर आ रहा है भाई। काफी बोले तो కొద్దిగా మీరు అట్టైనా తాడు వదలనా, చాలు చాలు నాకు. సో 40,000 का दाम, पूरे दांत डाल के है बकरा ये।
సరైన టంకా,
<laughs>
సరైన టంకా ఇది.
ఓకే అన్న, అదే పొట్టేళ్ళు వచ్చేసి అన్నగారిది ఇది, ఆయన కూడా ఒకసారి చూపించుకుందాం. సో చాలా హెవీ సైజులో ఉంది, సారీ కొమ్ములు చాలా హెవీ సైజులో ఉన్నాయి పొట్టేళ్ళకి వచ్చేసి. 40,000 కా దామ్ బతారే. పెద్ద ఆయన దగ్గర కూడా ఒక ఉంది పొట్టేళ్ళు, చాలా బాగుంది. అవతల కూడా ఒకటి కనిపిస్తూ ఉంది, అది కూడా చాలా బాగానే కనిపిస్తుంది. దీన్ని ఎంత చెప్తారో, ఎన్ని పళ్ళ మీద ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మంచి హైట్లో కనిపిస్తుంది, కడగలేదు పొట్టేళ్ళని. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్ ఇది? 4కు వచ్చింది. ఏం చెప్పినారు బాబాయ్?
26.5. 26,500. 26,500 का दाम बता रहे भाई बकरे का. अच्छा अच्छा जानवर है. ఇది ముఖం నలుపు, ఇది కొద్దిగా బాగున్నట్టుంది. పళ్ళు బిగిచ్చేసి ఉంటుంది. పళ్ళన్నీ వేసేసింది బాబా? ఆరు పళ్ళు. ఆరు పళ్ళు, ముఖం నలుపుగా కనిపిస్తూ ఉంది మీకు. ఎత్తు కూడా ఉంది, జాడు కూడా ఉంది. సో కాళ్ళు చూద్దాం ఒకసారి వెనకాల నుంచి. సో షేడ్ వస్తే బాగానే ఉంటుంది. సో కాళ్ళు కూడా ఫుల్ బ్లాక్ ఉంది. గింజ విత్తనాలు కూడా మనకు ఫుల్ బ్లాక్లో ఉన్నాయి దీనికి. అన్నా ఎలా ఉన్నారు, బాగున్నారా? వస్తున్నానన్నా. ఏం చెప్పినారు బాబా ఇది? 37.5. 37,500 బతాకే దామ్ ఇస్కా. 37,500గా బేరం చెప్పినారు. పొట్టేళ్ళు అయితే రంగు ప్రకారంగా చాలా బాగుంది. అంటే మొహం నలుపు చాలా బాగా కనిపిస్తూ ఉంది, కాళ్ళు కూడా బాగా నలుపుగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మచ్చ ఏదైతే ఉందో అది ఇంకా బయటికి వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. సో జోళ్ళు మొత్తం ఫుల్ బ్లాక్లో కనిపిస్తున్నాయి, ఎక్కడా తెలుపు అన్న మాట లేదు. సో విత్తనాలు కూడా మీకు చూస్తున్న బ్రీడింగ్కి ఇవన్నీ లెక్కకు వస్తాయి. పొట్టేళ్ళు అయితే చాలా బాగానే ఉంది. ఇది వచ్చేటప్పటికి 37,000 అనేది చెప్పినారు దీన్ని. సో అక్కడ ఒక రెండు ఉన్నాయి పెద్ద ఆయన దగ్గర, అవి చూసుకుని వద్దాం. అవి చూసినాక వీటి ఇక్కడ నిలబడి ఉండే వాటి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వెళ్ళిపోయినట్టున్నాయి కొన్ని పొట్టేళ్ళు. సో అన్నగారి దగ్గర ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. అవి మంచి సైజులోనే ఉంది. ఇది రెండు అలాగే ఉన్నాయి. దీని ముఖం తెలుపుగా ఉంది కానీ పొట్టేళ్ళు చాలా బాగా కనిపిస్తుంది. అవతలది కొమ్ము బాగుంది, నలుపు కూడా ఉంది. సో జత ప్రకారంగా అడుగుదాం. ఇది బాగుంది. ఏం చెప్పినారు నా జత? ఇది జత 65. ఎన్ని రెండు పళ్ళ మీద ఉన్నాయా? రెండు పళ్ళ మీద ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి ఒక్కొక్క పొట్టేళ్ళు. దోదాత్ పే ఏక్ ఏక్ బక్రా. 65,000 ఆస్కింగ్ ప్రైస్. ये सिर्फ ఆస్కింగ్ ప్రైస్ है, ఫైనల్ ప్రైస్ అలగ్ रहता है. జత వచ్చేసి 65,000గా చెప్పినారండి. ఈ పొట్టేళ్ళు మనకు బాగానే కనిపిస్తూ ఉంది. కొమ్ము కానివ్వండి, కండ కానివ్వండి, కాళ్ళు అంతా పర్వాలేదు. ఇది 65,000 పెయిర్ జత వచ్చేసి. ఇవన్నీ మనమేనా? సో ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ ఫామ్లో నుంచి వచ్చినటివి. ये सब ఫామ్ సే ఆకే హై బక్రా పూరా అయ్యే. సో చూడొచ్చు మీరు ఇవన్నీ. ఇండివిజువల్గా అడుగుదాం ఎంత ఉంటుంది అనేది. ఇవన్నీ పొట్టిగా ఉన్నాయి కొద్దిగా. ఆయన చేతిలో ఉండేటివి రెండు బాగున్నాయి. ఇవన్నీ కొద్దిగా సైజ్ తక్కువగా ఉన్నాయి. అందంగా కనిపిస్తున్నాయి కానీ సైజ్ తక్కువ ఉన్నాయి. సో యావరేజ్ మీద అడుగుదాం ఎంత చెప్తున్నారు అనేది. అన్నా ఇంకా లేదు నా తీస్తా ఉన్నాను. అవి ఎంత ఉంటాయినా యావరేజ్ మీద?
30,000 బిలో అనేవి ఉన్నాయండి. ఇవి 30,000 లోపల అనేటివి ఇది వీటి ధరలు ఉన్నాయి. అంటే 4 ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్గా కాకుండా, సారీ ఒక్కొక్కటిగా కాకుండా 30,000 లోపల అనేటివి వీటి ధరలు ఉన్నాయన్నమాట. 28 దాకే ఉన్నాయి, దానికి పైన లేదు. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇది నెల్లూరు జుడిపి కాదు, ఎందుకంటే రంగు పల్లా ఉంది కానీ జాతి వేరేది ఇది నాకు తెలిసినంత వరకు. ఆగు ఆగు రాబాక అన్నా అన్నా. సో పెద్ద ఆయన పిలిచేస్తున్నారు మనల్ని, తీసుకోవాలండి త్వరగా రాండి అని చెప్పి. చూద్దాం ఒకసారి. ఖలీల్ భాయ్.